హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈ రోజు వీడియోలో బ్యాచిలర్స్ అయినా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా క్విక్ అండ్ ఈజీగా చేసుకునే విధంగా ఆలూ ఫ్రై రెసిపీని చూపించబోతున్నాను. ఇది రైస్లోకి, చపాతీ, రోటీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ బంగాళదుంప వేపుని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీ కోసం ముందు నేను ఒక మీడియం సైజులో ఉన్న ఒక 3 బంగాళదుంపలను తీసుకున్నాను. వీటన్నిటికీ పైన మొత్తం పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని కూడా ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇలా ఉప్పు నీళ్ళలో వేయడం బట్టి బంగాళదుంప కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీలోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి, అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచి వేసుకొని వీటన్నిటిని కూడా దోరగా వేపండి. ఈ దినుసులన్నీ ఇలా చిటపట్లాడేంత వరకు వేపిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసి అర టీ స్పూన్ పసుపు వేసుకొని అలాగే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులో ముందు మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నీ వేసేసి వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ముందు ఒక 2 నిమిషాల పాటు వీటిని కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు 2 నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ముక్కలన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత బంగాళదుంప ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఆల్మోస్ట్ మనకు బంగాళదుంప వేపుడు రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసి 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అర టీ స్పూన్ గరం మసాలా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ఈ మసాలా కారం ఫ్లేవర్స్ అంతా ఈ ముక్కలకు బాగా పట్టే వరకు కలుపుకుంటూ 1 నిమిషం పాటు ఫ్రై చేయండి. ఈ స్పైసెస్ అంతా కూడా 1 నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కసూరి మేతి వేసి ఒక హాఫ్ మినిట్ వరకు అంతా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయండి. మనం చేసే ఈ బంగాళదుంప వేపులోకి కసూరి మేతి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. ఇప్పుడు సూపర్ టేస్టీగా ఉండే బంగాళదుంప వేపుడు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి అండ్ సాంబార్తో సైడ్ డిష్గా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.